హాయ్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే అండి, welcome to Shivaganga tarot. Okay, welcome to Shivaganga tarot. అందరు బాగున్నారా? ఎట్లున్నారు? అవలు, అక్కలు, చెల్లెళ్ళు బాగుండాలి, బాగుండాలని నేను కోరుకుంటున్నా. ఓకేనా? బాగుండాలి, బాగుంటారు కూడా. ఓకే, మరి జీ ఈరోజు మన కంటెంట్ ఏందో తెలుసుకుందాం. ఓకేనా? ప్రతి ఒక్కరు మన శివయ్య ఆశీస్సులతో, శివయ్య ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో, ముక్కోటి దేవతల ఆశీస్సులతో ప్రతి ఒక్కరు అందరూ ఆరోగ్యంగా బాగుండాలి. ప్రతి ఒక్కరి ఏమంటారు సక్సెస్ అంటే వాళ్ళు అనుకున్న పనులలో ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఓకేనా అండి? ఓకే, అయితే మరి కాంటెంట్ లేట్ ఎందుకు, సోది ఎందుకులే అనిపిస్తుంది. మరి కంటెంట్ ఏందో చెప్తా వినండి. వామ్మో, ఊహకందని నిజాలు. మరి యూనివర్స్ మెసేజ్ ఏంటి? ఊహకందని నిజాలు, మరి యూనివర్స్ మెసేజ్ ఏంటి తెలుసుకుందామా? మరి తెలుసుకుందాం. ఓకేనా? ఊహకందని నిజాలు ఏంటో చూద్దాం. అవి ఏమైనా కావచ్చు, చూద్దాం. ఓకేనా? Universe gratitude, gratitude, universe gratitude, gratitude, universe gratitude, gratitude, universe gratitude, gratitude, universe gratitude, universe gratitude, universe gratitude, universe. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. ప్రతి ఒక్కరికి చూసేవారికి, యుఎస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ జనరల్ వీడియో అయినప్పటికీ కూడా thirty or forty percent resonate అయితే ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీదే అనుకోండి. ఖచ్చితంగా చూసేవారు ఎవరైనా కావచ్చు, ఆమె కావచ్చు, అతను కావచ్చు. అబ్బాయిలు చూస్తే అమ్మాయిలకి, అమ్మాయిలు చూస్తే అబ్బాయిలకి, ఎవరిదో ఒకరిది మీ పర్సన్ అంటే మీ రిలేషన్షిప్ అంటే అది ఏదైనా కావచ్చు. అంటే wife and husband, family, friends, lovers, marriage చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అదర్ రిలేషన్షిప్ ఎవరైనా ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. అందరూ చూడొచ్చు. ఓకేనా అండి? ఎడ్యుకేషన్ పర్సన్స్ కూడా చూడొచ్చు. ఓకేనా అండి? ఓకే. యూనివర్స్ గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ ప్రతి ఒక్కరికి ఇచ్చే మెసేజ్ ఏదైనా కానీ కరెక్ట్గా రావాలని కోరుకుంటున్నాను.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. Gratitude, gratitude. ప్రతి ఒక్కరు కూడా నా వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీకు ఇష్టం ఉంటే లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి. Thirty or forty percent resonate అయితే ఆ వీడియో మీదే, మీ ముందుకు వచ్చింది అంటే మీదే అని అనుకోండి. ఓకేనా అండి? అందరికీ పదే పదే చెప్తున్నాను, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. బుడ ఆఫ్ the deck ఇస్తా, అది ఏది వచ్చినా సరే. ఇగో బుడ ఆఫ్ the deck అర్జెంటుగా మీ దగ్గరికి మీ పోర్షన్ రావాలని అనుకుంటున్నారు. సరే, మనం కంటెంట్ ఏం చెప్పుకున్నాం? వామ్మో ఊహకు అందనివి జ నిజాలు. నిజంగానే ఊహకు అందని నిజాలు. ఇగో ఊహకందని నిజాలు. ఎందుకు ఊహ అందని నిజాలు? ఇగో చూడుర్రి, ఒక పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ మీరు ఎవరైతే ఇప్పుడు చూసేవాళ్ళు మీరు అనుకోండి, చూసేవాళ్ళు మీరు అయితే, లేడీస్ అయితే బాయ్స్ కోసం చూస్తుంటే బాయ్స్ కోసమే అనుకోండి, లేదు బాయ్స్ చూస్తుంటే లేడీస్ కోసం అనుకోండి. చూసేవాళ్ళు మీరు మేల్ కావచ్చు, మీ ఫీమేల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎదుటి వ్యక్తి అంటే ఆలోచనలు మీకే మీ మనసులో ఏ ఎవరైతే ఉన్నారో వారి కోసమే మీరు ఆ శివయ్యను ఒక ఐదు సార్లు ఓం నమః శివాయ అనుకొని ఈ రీడింగ్ కరెక్ట్గా రిజనేట్ అవుతుంది మీకు ఖచ్చితంగా చూడండి. ఓకేనా? ఒక కొంతమంది ఇందులో మనకు ఎవరు కనిపిస్తున్నారు? ఎక్కువగా మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు. పెళ్ళి జరిగి పెళ్ళైన తర్వాత ఫ్యామిలీస్లలో ఉండి ఫ్యామిలీస్లలో ఉంటూనే ఇంకా అదర్ రిలేషన్షిప్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయిన తర్వాత కూడా కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు. పై ఎట్లా అంటే నిజంగా చెప్తున్నా, ఆడవా ఆడదానికి ఆడదే శత్రువు అంటారు. ఎందుకు అంటే మీ అందరు ఆడవాళ్ళకి కోపం వస్తుండొచ్చు. నేను ఇచ్చే రీడింగ్ మీ అందరికీ కోపం వచ్చినా పర్వాలేదు, నేనేం అనుకోను. ఎందుకు అంటే అందరూ ఉండరు ఆడవాళ్ళు, కొందరే ఉంటారు. కొందరు ఆడవాళ్ళు మగవారికి డబ్బులు ఇచ్చి ఒక మరొక ఆడదాని నుంచి లాక్కోవడం జరుగుతుంది. అర్థమవుతుందా? ఎందుకండి మీ ఆడవాళ్ళకి అట్లా ఎందుకు? డబ్బులు ఎక్కువైతే ఎవరైనా మీకు అంతగా ఇవ్వాలనుంటే అనాథాశ్రయాలు ఉన్నాయి, వృద్ధ వృద్ధులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. దానాలు చేయండి, బాగుపడతారు. ఎందుకండి ఇతరుల సంసారాలకి దువ్వుతారు? ఒకరు ఫ్యామిలీతో మ్యారేజ్ చేసుకొని ఒక ఫ్యామిలీతో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా కావచ్చు, వాళ్ళ వైఫ్తో కావచ్చు, వాళ్ళ హస్బెండ్తో కావచ్చు, ఏదైనా వాళ్ళకి సమస్యలు ఉండొచ్చు. సమస్యలు ఉన్నంత మాత్రాన మీరు ఇన్వాల్వ్మెంట్ అయ్యి వారు కావాలి, వారు లేకపోతే మేము ఉండలేము అని ఎందుకండి ఇలా అంతా? సరే ఓకే, మీకు వాళ్ళ ఇంట్లో ఏదో ఎక్సెట్రా ఎక్సెట్రా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. వాళ్ళ ఇష్టపూర్వకంగా మీ లైఫ్లోకి వచ్చిర్రా, ఓకే. వచ్చి మిమ్మల్ని అయితే ఏం డిస్టర్బ్ చేయలేదా, ఓకే. కానీ మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం కరెక్ట్ కాదు. ఎంత చెప్పినా అది రైట్ కాదు. మీరే అనుకోండి, ఆ స్థానంలో మీరే ఉండి ఆలోచించండి. నిజంగానే మీరే భార్య అనుకోండి, మీకు ఒక హస్బెండ్ ఉన్నాడు అనుకోండి, మీ లైఫ్లకు ఒక ఆడది వచ్చి నా మొగుడు అని చెప్పేసి ఇట్లా కొంచెం ప్రేమ అంతా మీ భర్త నుంచి ఇంకొక ఆడది వచ్చేసి మీ భర్త నుంచి లాగేసుకుంటుంటే మీరు ఊరుకుంటారా? అది మీకు ఓకేనా? మీకు నచ్చుతుందా? మీకు నేను ఈరోజు చేసే వీడియో ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే, ఇబ్బంది నేను మాట్లాడే మాటలు మీకు ఇబ్బంది పెట్టుంటే సారీ. ఇంకొకటి వచ్చేసి మీకు ఎవరికైనా నచ్చితే నచ్చక నచ్చినా నచ్చకపోయినా, నచ్చితే నచ్చకపోతే కామెంట్ రూపంలో దయచేసి ఇన్ని వీడియోలకు ఇచ్చిరా ఇయ్యలేరా నాకు తెలియదు. ఈరోజు చేసే వీడియోకి మాత్రం ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అయ్యి కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఎంతమంది ఇందులో నిజాయితీగా ఉన్నారో నాకు కూడా అర్థమవుతుంది. ఇందులో మగవాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నారు, ఆడవాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నారో నాకు సమజపడుతుంది. కొంతమంది లేడీస్ అయితే గిట్లున్నారు, గీ ఆడవాళ్ళు చేయబట్టి కొంతమంది మగవాళ్ళు ఖరాబ్ అవుతుర్రు. మొత్తం ఆడవాళ్ళు గట్లనే ఉన్నారని చెప్ప, మగోళ్ళు కూడా ఉన్నారు. కానీ మగ మగవాళ్ళు తక్కువ, ఆడవారు ఎక్కువగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ నేను చాలామందికి రీడింగ్స్ ఇస్తున్నా. రీడింగ్స్లలో ఎవరు కానీ లేడీసే ఫోన్ చేసి నా మొగుడు, సరే నీకు సొంత మొగుడా? కాదు, ఎవరో చేసుకున్న మొగాడిని నా మొగుడు అని చెప్పేసి రీడింగ్ తీసుకుంటారు. ఎందుకమ్మా మీకు చెప్పండి? ఈ పెళ్ళైన పెళ్ళి కాకుండా ఉన్నవారు కూడా మ్యారేజ్ చేసుకోకుండా మళ్ళా పెళ్ళైన వాడిని ఇష్టపడడం ఎంతవరకు కరెక్టు? ఉన్న మగాన్ని వదిలిపెట్టి పక్కోళ్ళ మొగోన్ని ఉంచుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇది మీకు ఎవరికైనా నచ్చుతుందా? నాకైతే నచ్చట్లేదు. అంతే. ఎప్పుడైనా ఒకరు గుర్తుపెట్టుకోవాలి, ఒకరి లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్న ఒక మంచి లైఫ్లోకి నేనే అనుకోండి, నేను దూరానే అనుకోండి, అది నాది రాంగ్. నేను ఆలోచించాలి. ఏం ఆలోచించాలి? లేదు వాళ్ళ లైఫ్లోకి నేను వెళ్ళడం కరెక్ట్ కాదు, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, సరే వాళ్ళ భర్తనే కావచ్చు, పోనీ నా వాళ్ళ భర్తనే నాకు అడగొచ్చు, ప్రపోజ్ చేయొచ్చు. నేను ప్రాక్టికల్గా అంటే మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నా, అర్థం చేసుకుంటారని చెప్తున్నా, నేను ఇట్లా చేస్తున్నా అని చెప్తలేను. అయితే ఇప్పుడు నేనున్నాను, ఓకేనా? నేను ఎవరో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు, వాళ్ళిద్దరు లైఫ్లోకి నేను వెళ్ళాను. వాళ్ళు కొంచెం బాగుండొచ్చు, బాగా లేకుండొచ్చు. వాళ్ళ భర్త వల్ల భార్యకి ఇబ్బంది ఉండొచ్చు, లేకపోతే భార్య వల్ల భర్తకి ఇబ్బంది ఉండొచ్చు. వాళ్ళ కుటుంబ సమస్య అది. మనం ఏం చేయాలి? మన దాకా వచ్చినప్పుడు నేను నీకు ప్రపోజ్ చేస్తున్నా, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండా, నీకు ఫోన్ చేస్తా, మెసేజ్ చేస్తా అనుకుంటా. నాకేదో పైసల రూపంగానో ఏదో రూపకంగానో ఏదన్నా కావచ్చు, నాకేదన్నా ప్రపోజల్స్ పెడితే నేనేం చేయాలి? యాక్సెప్ట్ చేయాలా? లేదు, చేయొద్దు, తప్పు. ఏం చేయాలా? వద్దండి, ఇది కాదు, ఈరోజు మిమ్మల్ని పద్ మిమ్మల్ని తాళి కట్టి పిల్లలుండి మిమ్మల్ని పెళ్లి చేసుకొని వచ్చిన భార్యని కాదని నా వరకు వచ్చారు ఎందుకు అంటే మీ భార్య దగ్గరైనా లోపాలు ఉన్నాయా? సరే చెప్తాడు, గొడవలు అవుతున్నాయి, అది అట్లా ఇది ఇట్లా అని భార్య గురించి చెప్తాడు. మనమేం చెప్పాలి? అది కాదండి, ఆడవాళ్ళని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే ఆడది అంటే అమ్మ లాంటిది. కొద్ది మీరు ఏమైనా ఈ మాట మీకు చెడుగా అనిపించవచ్చు, ప్రతి విషయంలో ఒక ఆడది ప్రతి మగాడికి అమ్మనే. ఒక తల్లి బా ఒక ప ఒక ఒక భర్తకి తల్లి, ఇప్పుడు నా ఒక భర్తకి తల్లి ఉంటుంది, ఆమె భార్య కాకపోవచ్చు, కానీ భార్య మాత్రం అమ్మ అవుతుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇగో అన్ని ప్రేమలు చూపిస్తుంది, వంట చేస్తుంది, అన్ని రకాలుగా ప్రేమ చూపిస్తుంది, అన్ని రకాలుగా అభిమానం, ప్రేమ, చిల్డ్రన్స్ ప్రేమ, పిల్లల ప్రేమ, తల్లి ప్రేమ, అక్క చెల్లెల ప్రేమ, అన్ని ప్రేమ, ఫ్రెండ్స్ ప్రేమ అన్నీ చూపిస్తుంది. కానీ తల్లి మాత్రం భార్య ప్రేమను చూపించలేదు. ఎందుకంటే అక్కడ కన్న తల్లి కాబట్టి. అదే భార్య అయితే అమ్మ ప్రేమను కూడా చూపించగలుగుతుంది. మనం ఏం చెప్పాలి? గది కాదండి, నాకు ప్రపోజ్ చేయడం కాదు, మీ భార్య గురించి గట్లా చెప్తురు కదా, కరెక్ట్ కాదు, ఆమె గురించి మీరు పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించకండి, మీరు పాజిటివ్గా థింక్ చేయండి, తనలో మీరు అమ్మని చూడండి, మీకోసం అన్నీ చేస్తుంది, అన్నీ వదులుకొని తన పుట్టింటి నుంచి మీ వరకు వచ్చింది, మీ ఇంటికి ఇల్లాలయ్యింది, మీకు మంచి ఒక పిల్లల్ని కనిపెట్టింది, మీకు ఇంతలాగా తను అన్నీ చేస్తున్నప్పుడు మీరెందుకండి తనను వదులుకొని నా వరకు వస్తున్నారు? ఏంటి అందంగా లేదా? అలాంటప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా? తనతో ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు తెలియదా? తనతో ముందుకు లైఫ్లో నడుస్తున్నప్పుడు తెలియదా? తనని పెళ్ళిళ్ళకు పేరెంటాలకు తీసుకెళ్ళినప్పుడు తెలియదా? అసలు ఎప్పుడు తెలీదు?
ఎప్పుడు తను చండాలంగా కనిపిస్తుంది? ఏంటి బోర్ వచ్చిందా? బోర్ వస్తే మీరు మీ భార్యను అర్థం చేసుకోండి. ఎలా అర్థం చేసుకోవాలి? సరే, మీ భార్యలో కొత్తదనాన్ని చూడండి. మీ భార్యను ట్రెడిషనల్గా ఉండమని చెప్పండి. మీ భార్యను బయటికి తీసుకెళ్ళండి ప్రశాంతంగా. మీ భార్యతో మీరు ఊహించుకున్న జీవితాన్ని గడపండి అని మంచిగా మనం మోటివేషన్ చేసి చెప్పాలి. అప్పుడైతే వాళ్ళు మన వరకు ప్రపోజల్ వరకు రారు, సమాజం బాగుపడుతుంది. అట్లనే మగవాళ్ళు కూడా పరాయి స్త్రీని చూసే ముందు ఇంట్లో అక్క, చెల్లెళ్ళు, పెళ్ళాం, పిల్లలు ఉన్నారని దృష్టిలో పెట్టుకొని ఒక ఆడదాన్ని చూసే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, అన్నీ దగ్గర పెట్టుకొని చూడండి. ఎందుకు అంటే మీకు అందరు ఉంటారు, అందరిలో ఆడది మీ ఇంట్లో ఉంటుంది, ఒక అమ్మ కూడా మీ ఇంట్లో ఆడదే, మీ పెళ్ళాం కూడా మీ ఇంట్లో ఆడదే. అలాంటప్పుడు ఒక పరాయి స్త్రీని చూసే ముందు, పరాయి స్త్రీ గురించి మాట్లాడే ముందు, పరాయి స్త్రీ మీద మోజుపడి ఇష్టపడి ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఏమైపోతారు, మీ గురించి ఏమనుకుంటారు, మీ పరువు ఏమైపోతుంది, మీ స్టేటస్ ఏమైపోతుంది, మీ విలువ ఏమైపోతుంది, మీరు ఎంత దిగజారుతారు. ఆ సరే, మీరు అందరినీ కాదనుకొని దాని వరకు ఒక ఒక లేడీస్ కోసం వస్తే, ఆ లేడీస్ కాదని వస్తే మిమ్మల్ని కాదనుకొని ఆ లేడీస్ ఇంకా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారా? అది ఫస్ట్ థింక్ చేయండి. ఆడవారైనా మగవారైనా దయచేసి అర్థం చేసుకోరి. ఆడవాళ్ళు మగవాళ్ళ మీద, మగవారు ఆడవారి మీద ఇలాంటి పిచ్చి పిచ్చి ఆశలు పెట్టుకోవద్దు. ఉన్నదాన్నే సరిదిద్దుకోండి, ఉన్న ఫ్యామిలీలో ఉండండి. మీకు చేతనైతే సాయం చేయండి, కానీ పాపాల మూట అయితే కట్టుకోకండి. కుదిరితే సాయం చేయండి, లేకపోతే లేదండి. నిజంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఇగో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, రెండు గుణాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంత ఎంత ఇంతగా మూవ్ ఆన్ అయిపోతున్నారు, గొడవలు జరుగుతున్నాయి. మంచి హ్యాపీ ఫ్యామిలీ ఉన్న లైఫ్లోకి వీళ్ళందరూ వచ్చిండ్రు. ఈ హ్యాపీ ఫ్యామిలీకి వీళ్ళందరూ వచ్చి ఈ హ్యాపీ ఫ్యామిలీని ఖరాబ్ చేసిండ్రు. అందుకే ఇప్పటిదాకా ఇవన్నీ చెప్పిన. స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారు, ధైర్యం తెచ్చుకుంటున్నారు, జగ్గులు అవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అసలు వంద కత్తులు వెయ్యి కత్తులు ఒకేసారి వచ్చి దిగినట్టుగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఆమె కావచ్చు, అతను కావచ్చు. ఎంత డబ్బు ఉన్నప్పటికీ వాళ్ళు నిజంగా చెప్తున్నా, డబ్బులు ఎంత సంపాదించుకున్నా కానీ వీళ్ళకు నిద్ర, సుఖం అవన్నీ ఏమీ లేవు. ఎందుకంటే వీళ్ళు చేసే పనులు మంచివి కావు కాబట్టి. ఇగో ఈ రెండు సమస్యలు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అటు తేల్చుకోలేక ఇటు తేల్చుకోలేక కుదిలో కుడిదిలో పడ్డ ఎలుకలాగా నిర్ణయం ఎటు తీసుకోలేక వాళ్ళకు వారు వాళ్ళ మనసుకు సమాధానం చెప్పుకోలేక సమాజానికి సమాధానం ఇవ్వలేక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సొల్లు గార్చుకుంటూ మగవాళ్ళు ఆడవారి దగ్గర ఉంటున్నారు, ఆడవారు మగవారి దగ్గర ఉంటున్నారు. ఎందుకండి ఆడవారు మగవారు ఇలా జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు? సరే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉంది, ట్రూ ఉంది. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి ఒకరైతే వెళ్ళిపోతున్నారు, ఒకరిని వదిలేయడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. ఇన్ని రోజులు మీరు గాలిలో కట్టుకున్న మేడలన్నీ కూలిపోతున్నాయి, అతి తొందరలో ఖచ్చితంగా కూలిపోతాయి. చూశారా, ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది, వెళ్ళిపోతుంది, ఆల్రెడీ పంపించేస్తున్నారు. ఆమె కావచ్చు అతను కావచ్చు. ఇంట్లో పెళ్ళైన వారు ఎక్కువగా కనిపిస్తున్నారు. అర్థమవుతుందా? మీ దగ్గరికి ప్రేమగా తిరిగి రావాలని అనుకుంటున్నారు. చాలా ప్రేమ ప్రేమగా తిరిగి వస్తారు. ఎంతో ఎదురు చూస్తున్నారు, మీకోసం మెడిటేషన్ చేస్తున్నారు, మీరు రావాలని గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు, డివైన్కి చెప్పుకుంటున్నారు. ఎంత డబ్బున్నా ఎన్ని ప్రపోజల్స్ ఉన్నా మీరే కావాలని కోరుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. మీరు ఎవరైతే చూస్తున్నారో వీడియో మీ పర్సన్ కోసం ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ మీరు ఇచ్చిన గిఫ్ట్లని, మీరు ఇచ్చిన వాటిని అన్ని గుర్తు చేసుకుంటూ జ్ఞాపకంగా ఉన్నారు. ఇన్ని రోజులు గడిపిన ఇట్లాంటి చెత్త జీవితం నాకెందుకు అని వదిలేసి అర్జెంటుగా మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. మీకు ఇది రైట్ టైమే కాదా? మంచి టైం వస్తే మీ దగ్గరికి రావడానికి ఎదురు చూస్తున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారని ఎందుకు చెప్పానంటే గిందుకే పెళ్లి కార్డు వచ్చింది, మీ దగ్గరికి అర్జెంటుగా రావాలని అనుకుంటున్నారు. చూడండి, ఇగో అర్జెంటుగా రావాలని గుర్రం మీద పరిగెత్తుకొని వస్తున్నారు. ఎంత వెలుతురున్నా చీకట్లో అయినా మిమ్మల్ని వెతుకుతున్నారు. ఇగో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారు. థర్డ్ పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోయి తన ఫ్యామిలీతో తను హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. ఓకేనా అండి? ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో వారు దయచేసి ప్రతి ఒక్కరూ రెస్పాండ్ కండి. సరే, ఎన్ని రోజులు టైం పడుతుంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి వెళ్ళిపోవడానికి? మనకు ఎంత టైం తీసుకుంటారు? Universe gratitude gratitude, universe gratitude gratitude. చూసే వాళ్ళ యూఎస్కి మంచి మెసేజ్ ఇవ్వమని నేను ఆ గాడ్ని ప్రేయర్ చేస్తున్నాను. ఓం నమ శివాయ, హర హర బోలో శివశంకర, హర హర మహాదేవ్. చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్ టైం ఇవ్వండి. చూసేవారికి మంచి మెసేజ్ కావాలి.
కొంతమందికి నవంబర్ డిసెంబర్ వరకు అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వెళ్ళబోతున్నారు. కొంతమందికి ఈ మంత్లో వెళ్ళిపోవచ్చు, కొంతమందికి ఈ వీక్, నెక్స్ట్ వీక్, ఫ్రైడే ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఏప్రిల్ వరకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. May big my beginning darling night think full moon now moon అంటే ఎప్పుడు మీకోసమే ఆలోచిస్తున్నారు. వెలుగు అంటే మీ లైఫ్లో మంచి వెలుగు తేవాలనుకుంటున్నాను. నైన్ మంత్స్ కావచ్చు, ట్వంటీ డేస్ పట్టచ్చు. త్వరలోనే మీరు కలవబోతున్నారు కొంతమంది ఏప్రిల్ మే వరకు. ఓకేనా? నేను ఇప్పటివరకే చెప్పింది నిజమా కాదా? Angel cards gratitude angel, gratitude angels, gratitude angels. చూసేవారు యూఎస్కి నేను చెప్పింది ఎంతవరకు నిజం? అది నిజమైతే కరెక్ట్ అని చెప్పేసి ఏంజల్ నాకు మంచి డివైన్ గాడ్ మంచి మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఏంజల్ మంచి మెసేజ్ ఇవ్వాలి మనకు. ఈరోజు ఏంజల్ ఏం చెప్పబోతుంది, ఏంజల్ ఇచ్చే మెసేజ్ ఏంటి చూద్దాం. ఏంజల్స్ ఏమిస్తున్నాయి? Your intuitions, me intuitions అంటే మీరు అంటే ఇప్పటివరకు నేను చెప్పింది ఇంట్యూషన్స్ అవన్నీ మీరు చేసుకోవాలని అనుకుంటున్నారు. ఈ ఇయర్ కావచ్చు, నెక్స్ట్ ఇయర్ కావచ్చు. ఓకేనా అండి? కాంప్రమైజ్, మీరు కాంప్రమైజ్ కావాలి. థర్డ్ పార్టీ నుంచి వాళ్ళు రిమూవ్ అవుతారు. It's true, నేను చెప్పింది నిజమే. It's true. ఓకేనా అండి? Yes true, yes. ఈ రీడింగ్ అయితే మనకైతే బాగానే వచ్చింది. ఓకేనా? ఏదైనా పాజిటివ్గా తీసుకోరి, నెగిటివ్గా ఆలోచించకండి. ఓకేనా? మీకు చెడుని కూడా చూసి మీరు కొంచెం కర్మబంధాలు కూడా ఉంటాయి, తొలగిపోతాయి. ఓకేనా? ఈ రీడింగ్ అయితే ఎంతవరకు నచ్చిందో నాకు తెలియదు. ఇగో మన దగ్గర ఇవి కొత్తగా తెచ్చాను, రేపటి నుంచి లైవ్లో ఇవి పెడతాను. ఓకేనా? ఓకే. అయితే ఈ రీడింగ్ మీకు ఎంతవరకు నచ్చింది, మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది? నేను ఎవరినైనా బాధ పెట్టి ఉంటే ఏమీ అనుకోవద్దు. ఆడవాళ్ళందరికీ చెప్తున్నా, మగవాళ్ళందరికీ చెప్తున్నా, దయచేసి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కరించి అడుగుతున్నా, మిమ్మల్ని ఎవరినైనా బాధ పెట్టి ఉంటే ఏమీ అనుకోవద్దు. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆరోగ్యంగా, సంతోషంగా అనుకున్న పనులు సక్సెస్ కావాలి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి, మీరందరూ బాగుండాలి, మీతో నేను ఉండాలి, మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.